Hello all, welcome to Bujji's World. ఈరోజు మనము మిల్లెట్స్తో సాఫ్ట్ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇది చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి ఈ దోశలు. ఇది మనం ఏ రకమైన మిల్లెట్స్తో అయినా తయారు చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఈరోజు ఫింగర్ మిల్లెట్స్తో తయారు చేస్తున్నాను. ఫింగర్ మిల్లెట్స్ అంటే రాగులు. రాగులు చాలా బలమైన ఆహారము. మనం బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి రాగులు మనకు ఎంతో తోడ్పడతాయి. అందుకు నేను ఈరోజు ఫింగర్ మిల్లెట్స్తో దోశ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కొలతలకు రెండు కప్పుల రాగులను నేను ఇక్కడ తీసుకుంటున్నాను. రెండు కప్పుల రాగులకి ఒక హాఫ్ కప్పు మినపప్పు నేను తీసుకుంటున్నాను. మినపప్పు మీరు నల్లటివైనా తీసుకోవచ్చు, తెల్లటివైనా తీసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ మెంతులు తీసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు అటుకులు తీసుకుంటున్నాను. అటుకులు లేకపోతే మీరు రైస్తో కూడా మేనేజ్ చేయొచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూను శనగపప్పు తీసుకుంటున్నాను. రాగులతోనే నేను ఎందుకు చేస్తున్నానంటే ఇది పిల్లలకి చాలా బలమైన ఆరోగ్యం కాబట్టి. దాని తర్వాత ఒక గిన్నెలోకి ఇవన్నిటిని వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. రాగులు చూడ్డానికి చాలా బాగుంటాయి కానీ చాలా దుమ్ము ఎక్కువ ఉంటుంది. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసి ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు బాగా నానబెట్టాలి. దీంట్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎంత బాగా నానితే అంత బాగా డైజెషన్ అవుతుంది. డైజెషన్ అప్పుడు ఏం ప్రాబ్లమ్స్ రాకూడదు అంటే మిల్లెట్స్ని బాగా నానబెట్టుకోవాలి. ఆరు నుంచి ఎనిమిది గంటల తర్వాత బాగా నానిపోయి ఉంటాయి కదా, అప్పుడు వాటిని అన్నిటినీ మీరు గ్రైండ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ మిక్సీలోనే గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే గ్రైండర్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ యాడ్ చేసి పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా పర్ఫెక్ట్గా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనము ఫర్మెంటేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఒక పొడవుగా ఉండే గిన్నెని తీసుకొని ఈ పిండినంతా అందులోకి వేసి ఒక ఎనిమిది గంటల పాటు బాగా ఫర్మెంట్ అవ్వనివ్వండి. పొడవు ఉండే గిన్నె తీసుకుంటే పైనకి పొంగినా కూడా కింద చల్లిపోకుండా ఉంటుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, చిన్న చిన్న బుడగలు వచ్చాయి. అలా వస్తే బాగా ఫర్మెంట్ అయిందని అర్థం. తర్వాత కొద్దిగా సాల్ట్ కలుపుకొని మిక్స్ చేసుకొని మనకు దోశ వేసుకోవడానికి రెడీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ కాస్ట్ ఐరన్ పెన్నంని వాడుతున్నాను. మీరు నాన్ స్టిక్ పైన కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసి ఒక గరిట నిండా పిండిని తీసుకొని ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేయండి. మరి ఎక్కువగా స్ప్రెడ్ చేయకుండా కొద్దిగా స్ప్రెడ్ చేసి ఇలా వదిలేసేయండి. పైన కొద్దిగా మీకు ఆయిల్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ యాడ్ చేసుకోకపోయినా కూడా బాగా వస్తాయి. ఇక్కడ చూసారు కదా, ఈ హోల్స్ అంతా ఎంత బాగా వచ్చాయో. అలా వస్తే పిండి బాగా ఫర్మెంట్ అయిందని అర్థము. అండ్ ఇలా హోల్స్ రావడం వల్ల పిండి చాలా సాఫ్ట్ దోశలు మనకు తయారైపోతాయి. క్రిస్పీ కాకన్నా చాలా సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలు తినడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. రెండు వైపులా మనము దోశను కాల్చుకొని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవచ్చు. అంతేనండి, ఈ రాగి దోశ చేయడం చాలా చాలా సింపుల్. మీరు ఇలాంటి దోశల్నే వేరే మిల్లెట్స్తో కూడా చేసుకోవచ్చు. మిల్లెట్స్ బ్రేక్ఫాస్ట్ మన డైట్లో ఇంక్లూడ్ చేయడం వల్ల షుగర్ స్పైక్స్ ఎక్కువగా లేకుండా బ్లడ్లో మెల్లిగా షుగర్ను రిలీజ్ చేసి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మిల్లెట్ దోశలు తినడం వల్ల మనకు ఎక్కువసేపు చాలా ఫిల్లింగ్గా ఉంటుంది అండ్ చాలా హెల్దీ. ట్రై చేసి చెప్పండి. Thank you.